హలో అండి అందరికీ, welcome to vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏమిటంటే పప్పులు అదేవిధంగా బెల్లము కలిపి పేని రవ్వతో కజ్జికాయలను చేసేటటువంటి వీడియోనైతే ఈరోజు వీడియోలో నేను షేర్ చేస్తున్నానండి. అది కూడా హెల్తీగా డ తక్కువ డబ్బుల ఖర్చుతో అయితే మనము ఈ కజ్జికాయలను అయితే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా మీరు చూస్తున్నారు కదా, నేను ఒక అరకిలో పప్పులను అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ పప్పులను తీసుకొని ఒక రెండు సార్లు మనం దాన్ని మిక్సీ పట్టానండి, గ్రైండ్ చేశాను. ఇంకా తర్వాత మనం నేను హాఫ్ కిలోకు హాఫ్ కిలో బెల్లం అయితే వేసానండి. అది మెత్తగా మనం దంచుకోవాలి. ఆ బెల్లాన్ని మెత్తగా దంచుకున్న తర్వాత ఈ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పప్పుల పిండిలో కలిపేసుకోవాలండి. ఇంకా అలా కలిపేసుకున్న తర్వాత ఒక కొబ్బరి పోపు కొబ్బరిని అయితే నేను తీసుకున్నానండి. దాన్ని అయితే మనము తురుము పట్టుకోవాలండి. ఇంకా అది తురుము పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ మనం కలిపి పెట్టుకున్నాం కదా పప్పులు బెల్లము, వీటిని మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈజీగానే గ్రైండ్ అయిపోతుంది మనకి, మెత్తగా గడ్డల్లాగా అయితే ఏం కాదు. ఈ అలాగే దాంట్లోనే మనము ఒక నా మనకు ఒక నాలుగైదు ఇలాచీని కూడా మనం వేసుకోవాలి. యాలక బుడ్డలను అయితే మనం వేసుకోవాలండి. ఇంకా మీరు చూస్తున్నట్టుగా వీడియోలో చూస్తున్నట్టుగా మనమైతే పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే మనం ఎక్కువగా వేసుకుంటే ఏమన్నా ఇబ్బంది అవుతుంది. ఇలా చూడండి, మనకు గ్రైండ్ చేసిన తర్వాత బెల్లము పప్పులు రెండు కలిపి గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ముద్దగా వస్తుందండి. అంత మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఇందులో బెల్లం టేస్ట్ సరిపోయింది అని తెలియాలంటే ఇలా మనకు ముద్దలాగా అనిపించాలి. ఈ పప్పుల పిండి బెల్లం రెండు కలిపి వేసినాం కాబట్టి మనకు కాలిన తర్వాత కూడా మంచిగా ఉంటుందండి. లోపల కూడా పొడి పొడిగా కాకుండా బాగా స్మూత్గా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఇంకా చూడండి, మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్నాను. అదేవిధంగా ఇందులో తురుము చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరిని కూడా నేను వేశానండి. ఇంకా పేని రవ్వనైతే నేను తీసుకున్నాను, ఒక కిలో పేని రవ్వనైతే తీసుకున్నానండి. యాక్చువల్గా అరకిలో పప్పులు, అరకిలో బెల్లము, అరకిలో పేని రవ్వ అయితే సరిపోతుందండి. నేను కిలో కలుపుకున్నాను. కొంచెం మిగిలిన తర్వాత నేను దాన్ని పానీపూరి గప్సుప్ ఉంటాయి కదండి, అవి చేసినాను మిగిలిన దాంతో. మీరైతే అలా కాకుండా అరకిలో అయితే సరిపోతుందండి పేని రవ్వ. అరకిలో పప్పులకు వచ్చేసి అరకిలో పేని రవ్వ అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత ఈ పేని రవ్వను వేసుకున్న తర్వాత మనము సాల్ట్ అలాంటివి అయితే నేనేం వేయలేదండి, ఊరికే వాటర్ వేసి కలిపి పక్కన ఉంచాను. ఇది కలిపిన తర్వాత ఒక రెండు గంటల సేపు మనము పక్కన ఉంచినామంటే మనకు స్మూత్గా ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు రవ్వగా ఉంది కదా, అది కలిపి ఒక రెండు గంటలు పక్కన ఉంచినామంటే మనకైతే స్మూత్గా ఉంటుంది. మా సైడ్ అయితే మేము దీన్ని పేని రవ్వ అంటామండి, మీరేమంటారో నాకైతే తెలియదు. మాకు ఇక్కడ విరివిగా దొరుకుతుంది ఇది పేని రవ్వ, ప్యాకెట్స్ రూపంలో దొరుకుతుంది. అదేవిధంగా ప్లెయిన్గా మనకు పావు కిలో అరకిలో కూడా మాకు వేస్తారండి, ఇక్కడ లూజ్ కూడా వేస్తారు. మీరు మీకు దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు. ఇంకా నేనైతే ఈ పిండి మొత్తాన్ని కిలోను కలిపేసుకున్నానండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా కలిపిన తర్వాత ఒక రెండు గంటలు మనము ఒక తడి క్లాత్ వేసేసి దాన్ని పక్కన ఉంచాలండి. నేను ఇది ఉదయం మా పిల్లల దగ్గరికి క్యారియర్ తీసుకొని వెళ్ళేటప్పుడు కలిపి పెట్టాను. ఇంకా తర్వాత నేను క్యారియర్ తినిపించి వచ్చేసరికంతా ఇది స్మూత్గా అయిపోయిందండి. ఇంకా Kajjikayalu నేను నాకు అల్లేది రాదండి, అందుకనేసి నేను ఇలా Kajjikayalu ఒత్తుకుండే దాంతోనే షూట్ చేసినాను. ఒక్కదాన్నే చే చేయడం కొంచెం ఇబ్బంది అయిందండి, అందుకని వీడియో షూట్ చేయలేకపోయాను. నేనే రేకులు రుద్దుకోవాలి, తర్వాత Kajjikayalu ఒత్తాలి, కాల్చాలి, ఇది కొంచెం ఇబ్బంది అనిపించింది, అందుకనే నేనైతే వీడియో చేయలేకపోయానండి. ఇంకా Kajjikayalu అయితే ఈ విధంగా వచ్చాయండి. నాకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలరు అయితే నాకు వచ్చేసాయి. ఏమంటే నేను అల్లినానండి, ఒకటి రెండు అల్లి చూసినాను, ప్రయత్నం చేశాను, కానీ రావడం లేదు. ఇంకా ఒకటి నేను కాల్చిన వెంటనే ఒకటి నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ పేని రవ్వతో బెనిఫిట్ ఏమిటంటే మనకు ఎన్ని రోజులు ఉన్నా కానీ ఈ కజ్జికాయ మెత్తగా ఇట్లా లాగుకున్నట్టు కాకుండా ఇట్లా అనంగానే విరిగిపోతుందండి, ఈజీగా విరిగిపోతుంది. చూడండి, నేను ఒక్క చేత్తోనే అలా వించి చూపిస్తున్నాను, ఈజీగా విరిగిపోయింది. లోపల పిండి కూడా మనకు బాగా కాలిపోతుందండి పేని రవ్వతో చేస్తే. రేకులు కూడా మనకు పతలాగా వస్తాయి, మందంగా అయితే రావు. తింటుంటే కూడా మనకు క్రిస్పీగా అనిపిస్తాయండి. ఇంకా ఈ కజ్జికాయలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటాయి, పిల్లలు కూడా బాగా తింటారండి. మీరు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇలా Kajjikayalu మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మంచిగా ఉంటాయి, బాగా మంచిగా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఇంత మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది కాబట్టి మీరు లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను.